Tirupati న్యూ బాలాజీ కాలనీలో ఉన్నటువంటి శ్రీ చైతన్య విద్యాసంస్థ ఎదుట ఏఐఎస్ఎఫ్ నాయకులు నిరసన తెలిపారు. అనుమతులు లేకుండా నడుస్తున్న ఈ కళాశాలను మూసివేయాలని డిమాండ్ చేశారు. అధిక ఫీజులు వసూలు చేసి చదువు పేరుతో మానసికంగా ఒత్తిడికి గురిచేసి ఆత్మహత్యలకు పాల్పడేలా చేస్తున్నారని వారు ఆరోపించారు. ఈ కార్యక్రమంలో ఏఐఎస్ఎఫ్ నాయకులు బండి చలపతి, ప్రవీణ్ కుమార్, నవీన్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
విద్యార్థుల చేతుల్లో చైతన్య విద్యా సంస్థ పాఠ్య పుస్తకాలు పూర్తి కనిపిస్తూ ఉన్నాయి. ఓ పక్క ప్రభుత్వం చెప్తా ఉంది ప్రభుత్వ నిబంధనల ప్రకారం మీరు పుస్తకాలు అమ్మొద్దని చెప్పని, కానీ జేఈ మెయిన్స్ పేరుతో, ఐఐటి పేరుతో, ఫౌండేషన్ పేరుతో ఈరోజు పూర్తిగా 16,000 రూపాయలకి పుస్తకాలు అమ్ముకుంటా ఉన్నారు. ఎంఆర్పీలు వస్తే మాత్రం 180 రూపాయలు, 200, 200, 300 ఉన్నాయి. కానీ పుస్తకాలు మాత్రం 16,000 రూపాయలకి అమ్ముకొని ఈరోజు తల్లిదండ్రుల రక్తం చైతన్య విద్యా సంస్థ తాగుతూ ఉన్నాయి. అదేవిధంగా పూర్తిగా బాత్రూమ్స్ డోర్లు ఉంటే వాటి గొల్లాలు ఉండవు. కరెంటు బోర్డులకి, కరెంటు మీటర్స్కి పూర్తిగా సేఫ్టీ బోర్డులు లేవు. ఎక్కడ ఈరోజు ఫైర్ ఇంజన్ వాటికి కూడా ఫైర్ సిలిండర్స్ కూడా ఎక్స్పైర్ అయిపోయినటువంటి ఫైర్ సిలిండర్ పెట్టున్నారు ఈరోజు. కాబట్టి.
తిరుపతి నడి ఒడ్డులో కూతవేడు దూరంలో ఆర్ఐఓ ఆఫీస్ ఉంది. మరి దానికి ఆనుకొని ఉంది ఈరోజు నడి ఒడ్డులో శ్రీ చైతన్య విద్యా సంస్థలు. అంటే దాదాపుగా 4 సంవత్సరాల నుంచి ఈ బిల్డింగ్ నడుపుతూ ఉన్నారు. దీంట్లో ఎన్ని అడ్మిషన్లు ఉన్నాయి, ఎంతమందికి పర్మిషన్ ఉంది, ఈరోజు ఆర్ఐఓ గారు చూసి చూన్నట్టు వ్యవహరిస్తున్నారు. ఖచ్చితంగా మేము చెప్తా ఉన్నాం, శ్రీ చైతన్య విద్యా సంస్థలు పోయి అమ్ముడు పోయినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది కేవలం నూతనంగా వచ్చినటువంటి రాజశేఖర రెడ్డి ఆర్ఐఓ. ఖచ్చితంగా గత వారం నుంచి కూడా తిరుపతిలో ఉన్నటువంటి అన్ని కార్పొరేట్ కళాశాల మీద ఎక్కడ పర్మిషన్లు ఉన్నాయి, లేకపోతే విద్యార్థులు ఏ విధంగా ఫీజుల పేరుతో వేధిస్తున్నారు కూడా మేము గతం నుంచి కార్యక్రమాలు చేస్తూ వచ్చాం. కానీ ఈరోజు శ్రీ చైతన్య విద్యా సంస్థలు ఈరోజు చూడండి, ఈరోజు.